Welcome to Krishna cooking. ఈరోజు మీకు మిరపకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. బండ్ల మీద అమ్మే మిరపకాయ బజ్జీ కంటే కూడా బాగుంటుంది. చాలా క్రిస్పీగా, మిరపకాయ కారం అనేది లేకుండా టేస్టీ మిరపకాయ బజ్జీ ఎలా చేసుకోవాలో చూపిస్తారండి. ముందుగా ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ కారం, కొంచెం పసుపు, వామును ఇలా నలుపుకొని వేసుకోవాలి. అలాగే బేకింగ్ సోడా వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దోసల పిండిలా కలుపుకోవాలి. పిండి గట్టిగా కాకుండా అలానే లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. ఇప్పుడు లావుగా ఉండే మిరపకాయలు తీసుకోవాలి. మిరపకాయ చివర్లు కట్ చేసుకోవాలి. మధ్యలో చీలి గింజలను తీసివేయాలి. అప్పుడు కారం అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని శనగపిండి మిశ్రమంలో మిరపకాయను డిప్ చేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పెట్టుకొని నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుకోవటం వల్ల మిరపకాయ బజ్జీ పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అబ్బా, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయిగా. ఇంకెందుకు లేట్, మీరు కూడా ట్రై చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.